చల్లనికాపురం కథ. రచన కర్లపాలెం హనుమంతరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఉదయం భార్య శ్రద్ధకు సాయం చేయాలనే ఉద్దేశంతో అభిషేక్ గ్యాస్ స్టవ్ మీద పాలు పెట్టాడు. ఆ తర్వాత పేపర్ చదువుకోవడంలో మునిగిపోయాడు. ఆ ధ్యాసలో పడి పాలు పొంగడం గమనించనే లేదు. పక్కగదిలో అల్మారాలు శుభ్రం చేస్తున్న శ్రద్ధ పరిగెత్తుకుంటూ వచ్చి స్టవ్ ఆపేసింది. ఆ తొందరలో చీర తలుపు గొళ్ళానికి తగిలి రవ్వంత చిరిగింది. నీ ఆత్రం బంగారుగాను, చీర కాబట్టి సరిపోయింది, అదే చెయ్యికి తగిలితే ఫ్రాక్చర్ అయ్యేది, కాస్త చూసుకున్నాడు బంగారు అన్నాడు అభిషేక్ చిరుకోపంతో. శ్రద్ధ కళ్ళు తడయ్యాయి. మధ్యాహ్నం కూతురు స్మిత వంటిట్లో వంట చేస్తూ స్వాతి వీక్లీ చదువుతోంది. పత్రిక చదివే ధ్యాసలో కుక్కర్ మూతలు కూడా చెవికెక్కడం లేదు. ఇంకో క్షణంలో కుక్కర్ మీది వెయిట్ ఎగిరిపడి గోల గోలయ్యేది. చివరి క్షణంలో శ్రద్ధ పరిగెత్తుకొచ్చి వెయిట్ తీయకపోతే ఆ కంగారులో ఆవిరి తగిలి ఆమె చేతివేళ్లు బుసబుస పొంగాయి. ఉలిక్కిపడి తలెత్తి చూసిన స్మిత గబాలున తల్లి చేతివేళ్లను నోట్లో పెట్టేసుకుంది. చెయ్యి బొబ్బలెక్కకుండా చూసుకుంది. కానీ తల్లి మీద మాత్రం ఇంతెత్తున ఎగిరింది. అన్నిటికీ ఆత్రమే మమ్మీ నీకు, చూడు చెయ్యలా కాలిందో, ముందు నువ్వు ఈ కిచెన్లోంచి బయటకు కదులు, రాత్రి దాకా గిన్నె ముట్టుకుంటే మర్యాద దక్కదు అంటూ కూకలేసింది. కూతురు వంక గుడ్లప్పగించి చూస్తూ ఉండిపోయింది శ్రద్ధ. ఆ సాయంత్రం కొడుకు కుమార్ మర్నాడు ఇంటర్వ్యూకి వేసుకెళ్లే డ్రెస్ ఐరన్ చేసుకుంటున్నాడు. సెల్ రింగ్ అయింది. అటువైపు అతగాడి గర్ల్ ఫ్రెండ్ కాబోలు స్వీట్ నథింగ్స్లో పడిపోయి ఇస్త్రీ పెట్టె కింద షర్టు పొగరు కక్కడం గమనించలేదు. ఇంకో క్షణంలో చొక్కాకు ఇంత బొక్కపడేదే. టయానికి శ్రద్ధగాని వచ్చి ఇస్త్రీ పెట్టె పక్కకు తీయకపోతే. షర్టు క్షేమంగానే ఉంది కానీ ఆ కంగారులో పెట్టె మీద పడి శ్రద్ధ కాలు మాత్రం ఇంతలావున వాచిపోయింది. బాధతో విలవిల్లాడే తల్లివంక చూసి జరిగింది అర్థమైంది కుమార్కి. సెల్ని టేబుల్ మీద గిరాటేసి తల్లిని రెండు చేతులతో ఎత్తుకెళ్లి సోఫాలో కుదేశాడు. గబగబా టేబుల్ సొరుగు లాగి బెగాన్ ట్యూబ్ తీసి తల్లి కాళ్లకు పట్టిస్తూ రామాయణం మొదలెట్టాడు. ఎందుకే అమ్మా నీకీ కంగారు, మీసాలు గడ్డాలు బారెడంత పెరిగినా నేనింకా చంటాడినేనా? చూడిప్పుడు కాళ్ళు ఇంతలావున వాచిపోయాయి. రేపిట్లాగే కుంటుకుంటూ నాకు ఎదురొస్తావేమో ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు అంటూ చివాట్లేసే కొడుకు వంక కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయింది శ్రద్ధ. రాత్రి బెడ్రూంలో గురకలు పెడుతూ గాఢ నిద్రలో ఉన్న భర్త గుండెల మీద తలవాల్చి పడుకున్న శ్రద్ధ మనస్సు గతంలోకి వెళ్ళిపోయింది. పాతికేళ్ల కిందటి పెళ్లినాటి రోజులు గుర్తుకొచ్చాయి.
పద్దెనిమిది ఏళ్లైనా నిండని పల్లెటూరి పిల్ల తనప్పుడు. బ్యాంకులో పనిచేస్తున్నాడని అభిషేక్కి ఇచ్చి చేశారు. సిటీలో పెరిగిన పెళ్లి కొడుకు ఆ సిగరెట్లు అవి తాగడం చూసి బామ్మ బెంబేలెత్తిపోయింది. అత్తగారి చేతి కింద ఆరళ్లు అనుభవించిన ఆమెకు మనవరాలి సంసారంలో కడగండ్లు మాత్రమే కనపడ్డాయి. పెళ్లి మూడు రోజులు ఆమె ముఖంలో సంతోషం పొడచూపలేదు. నాన్నగారిది మొదట్నుంచి బయట గాంభీర్యమే. పెళ్లి జరిగిన రోజు ఏదో పనుండి స్టోర్ రూంలోకి వెళ్తే ఓ మూల ధాన్యం బస్తా మీద కూర్చుని కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నారు నాన్నగారు. హఠాత్తుగా తను కంటపడేసరికి దుఃఖం ఆపుకోలేక దగ్గరకు తీసుకుని ముద్దుల వర్షం కురిపించారు. అప్పటి ఆయన ఆర్తిలో ఉన్నది కూడా కూతురి కాపురం మీద బెంగే. అప్పగింతలప్పుడైతే అమ్మను పట్టలేకపోయారెవరు. ఆమె తన అత్తగారికి ఏదేదో చెప్పి కళ్ళు తుడుచుకుంటూనే ఉంది ఆ పూటంతా. మెట్టినింటి ఆరళ్లు తట్టుకోలేక బావిలో దూకింది మేనత్త. ఆ దిగులే అప్పట్లో ఇంటిల్లిపాదిది. లోకం పోకడ అంతగా తెలియని తను కూడా అమ్మా నాన్నలు అట్లా కన్నీళ్లు పెట్టుకుంటే తట్టుకోలేక బావురుమనేసింది. చాలా భయమేసింది. తడికళ్లతో తను కారెక్కితే ఈ అభిషేక్ ఎంతో అన్వయంగా తన చేతుల్ని ఆయన చేతుల్లోకి తీసుకున్నాడు. వెనక సీట్లో కూర్చున్న అత్తగారు ఆడబడుచు ముసిముసి నవ్వులు చిందించారు. తన అదృష్టం మేనత్తలా కాకుండా తల్లిలాంటి అత్తగారి అండన తన కాపురం ఆకుచాటు పువ్వులా ఆనందంగా గడిచిపోయింది. ఆడబడుచు స్కూల్ ఫ్రెండ్లా కలిసిపోయింది. పాతికేళ్లు చెల్లిపోయాయి. లోకంలో ఎన్నో మార్పులొచ్చాయి, వస్తున్నాయి. అయినా తన కాపురంలో మాత్రం పెళ్ళైన తొలినాటి అనుభవాల్లో రవ్వంతైనా మార్పులేదు. అత్తగారిప్పుడు లేకపోయినా తండ్రిని మించి ప్రేమించే భర్త, ఆయనకు అత్తగారికి ప్రతిబింబంలాంటి కొడుకు కూతురు. తన వల్ల రవ్వంత పొరపాటు జరిగినా ముందు రుసరుసలాటే కాని ఆ రుసరుసల వెనక ఉన్నదంతా అమ్మ నాన్న బామ్మల ఆప్యాయతే. తలెత్తి భర్త వంక చూసింది శ్రద్ధ. మొద్దు నిద్రపోతున్నాడు నిశ్చింతగా. భర్త పెదాల మీద మురిపంగా ముద్దు పెట్టుకుంటూ ఉంటే కళ్ళు రెండు చెమ్మగిల్లాయి నలభై ఏళ్ల ఇల్లాలు శ్రద్ధ అభిషేక్కి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.